Melvin Ernest Trotter was his full name. He was born in eighteen seventy. మంచి ఫ్యామిలీ, పొలిటికల్ ఫీల్డ్లోకి వెళ్ళాడు. యవ్వనస్తుడుగా ఉన్నప్పుడే బాగా పేరు సంపాదించుకున్నాడు. మళ్ళీ భయంకరమైన ఎడిక్షన్స్లోకి వెళ్ళిపోయాడు. తాగుడు, తాగుడు, తాగుడు. ఒక కుటుంబం తనకి, కొంతమంది బిడ్డలు. తన చిన్న కుమార్తె చాలా సీరియస్ అయిపోయింది. Little girl, probably two years old or something. తిన ఎంత ఎడిక్షన్లో ఉన్నాడంటే డాక్టర్ విజిట్ చేశాడు ఇల్లు. ఆ పాపను చూ ఆ పాప యొక్క పరిస్థితి చూసి వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. ఈ Mel Trotter family, they become so poor. తన జోబులోంచి డబ్బులు తీసి మెల్ ట్రాటర్ చేతిలో పెట్టి, నడవద్దు, పరిగెత్తు, పరిగెత్తి రోడ్డు అవతల కనిపిస్తున్న మెడికల్ షాప్కి వెళ్ళి ఆ మందు పేరు రాశాడు. నేను ఇస్తున్న డబ్బులు వెళ్ళి కొని పరిగెత్తిరా అన్నాడు. ఈ డబ్బులు పట్టుకొని రోడ్డు అవతల పరిగెత్తుకుంటూ వెళ్ళి డబ్బులు చూసుకున్నాడు, మెడికల్ షాప్ చూసుకున్నాడు, దగ్గర ఉన్న వైన్ షాప్ చూసుకున్నాడు, వైన్ షాప్కి వెళ్ళిపోయాడు. మెల్ ట్రాటర్ తాగేశాడు. చాలాసేపు అయ్యాక ఇంటికి వచ్చాడు. డాక్టర్ వెళ్ళిపోయాడు, అమ్మాయి చచ్చిపోయింది. అక్కడితో కూడా ఆగల. అంటే I'm telling you the power of addiction, trust me, it is so horrible. చిన్న కుమార్తె చిన్న కాఫిన్ బాక్స్ తెచ్చారు, మంచి ఫ్రాక్ వేశారు, కొత్త షూస్ వేశారు, సమాధిలో పెట్టడానికి, భూస్థాపన చేయడానికి. వచ్చి చూశాడు, చనిపోయింది తన కుమార్తె. తాగేస్తున్నాడు, ఎడిక్టెడ్. కాఫిన్ మీద అట్లా పడి ఉన్నాడు. అలా పడుండి అలా చూస్తా చూస్తా ఆ షూస్ తీసేసి జోబులో పెట్టుకున్నాడు. సమాధి చేయడానికి వెళ్ళిపోతే ఆ షూస్ అమ్మేసుకొని తాగేశాడు మెల్ ట్రాటర్. ఇంకా అలా భయంకరమైన ఎడిక్షన్స్లోకి వెళ్ళిపోయి ఒకరోజు తన లైఫ్ ఎండ్ చేసుకోవాలి. షికాగో పట్టణంలో మిషిగన్ రివర్ నడుచుకుంటూ వెళ్తా ఉంటే పీపుల్స్ మిషన్ చర్చ్, దాని పక్క నుంచి వెళ్తా ఉంటే ఒక వ్యక్తి బయటకు వచ్చాడు. మెల్ ట్రాటర్ని చూశాడు. Why don't you come inside అన్నాడు. లోపలికి వెళ్ళాడు. ఆరాధన జరుగుతుంది. కూర్చొని వాక్యం వింటున్నాడు. వాక్యం చెప్తున్నా ఆయన అన్నాడు, మీలో ఎవరో ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నారేమో, దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. తనకి ఎప్పుడూ ఆ మాట వినిపించలే. అంటే ఇంత భయంకరమైన జీవితం ఉంటే ఎవరు ప్రేమిస్తారు చెప్పండి? ప్రేమించడానికి అర్హత తెలియదు, ఆయన సమర్థించట్లేదు నన్ను చేసిన పనులను. కానీ ప్రభువు నిన్ను ప్రేమిస్తున్నాడు అన్న మాట విన్నాడు. తన జీవితం ప్రభువుకు సమర్పించుకున్నాడు. దాని తర్వాత బాగుపడి ఇలాగ భయంకరంగా తాగి కుటుంబాన్ని పాడు చేస్తున్న వాళ్ళ మధ్య సేవ చేస్తూ నైన్టీన్ ఫార్టీలో తన ప్రభువునందు నిద్రించాడు.
Why I'm telling this is, ఇలాంటి పరిస్థితి అంటే ఎడిక్షన్స్ గురించి నేను చెప్పట్లా, because I was also an addict, I can I can relate. అంత భయంకరంగా దిగజారిపోలే దేవుని మహాకృపను బట్టి. కానీ నేను చేసిన పనులేం ప్రమాణం ఏం కాదు. మా నాన్నగారు ఎంత మంచివారంటే ఆయన ఎప్పుడు నన్ను భారంగా చూడలే. కానీ ఆయన అట్లాంటి భయంకరమైన పరిస్థితులు ఉంటే కొంతమంది తల్లిదండ్రులు అంటే మావిడ చచ్చిపోతే పర్వాలేదు, రెండు మూడు రోజులు ఏడుస్తాం, తర్వాత మామూలు. నేను విన్నాను ఈ మాట. డేవిడ్ పర్లా తన సాక్ష్యం చెప్పినప్పుడు చెప్పాడు, వాళ్ళ తండ్రి సేవ చేస్తూ వాడు అంతే, తను అంత ఎడిక్షన్స్లోకి వెళ్ళిపోయినప్పుడు అన్నాడు, నువ్వు చచ్చిపోతే నాలుగు రోజులు ఏడుస్తాను రా, కానీ ఇలాంటి కొడుకు నాకు అవసరం లేదన్నాడు. కానీ మా తండ్రి ఎప్పుడు నా గురించి అలా అనాల. But some people feel that because of this horrible addictions that your child or a husband or whoever it is is a burden. But my Jesus, when he redeems, that same person who is a burden will become a blessing to the to, to the society. Hallelujah చెప్తారా? అదే వ్యక్తి భారం అనుకుంటున్న వ్యక్తి దీవెనగా మార్చగలిగింది యేసు ప్రభు వారు ఒక్కరే. బాటిల్ ఉన్న చేతిలో బైబిల్ పెట్టగలిగింది నా ప్రభు. నా ప్రభు ఈ చేతిలో బాటిల్ పెట్టుకున్న నా చేతిలో బైబిల్ పెట్టి మార్చిన ప్రభు ఆయన. There is no other power can replace a bottle but the power of this word. Do you believe? No other power. No other power. Trust me. Trust me. భారం అనిపిస్తున్న వారిని బాగు చేసి దీవెనగా మార్చే ప్రభు. Do you want to be a blessing or do you want to be a burden? Come to Jesus, you will be a blessing. Not only to your family, you will be a blessing to this society. అవునండి.